Hi hello friends, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ఫీల్డ్ మీదకి వెళ్ళాము బోర్లో వాటర్ లాగించడానికి. కస్టమర్ మనకు బాగా తెలిసిన అతను అనమాట. మన అందుట్లో మన సబ్స్క్రైబరు, మన ఫాలోవర్ కూడా. మాకు తెలీదు, అక్కడికి వెళ్తే అన్న మనతో చెప్పారు, మేము వీడియోస్ కూడా మేము చూస్తూ ఉంటామని. వీడియోలో డీటెయిల్స్లోకి వెళ్తే అండి, ఈ హోండా డబ్ల్యూబీ ఫిఫ్టీన్ ఎక్స్ బాగా ఓల్డ్ మోడల్ ఇంజిన్ అనమాట. ఓల్డ్ మోడల్ అంటే మినిమం పదిహేను సంవత్సరాల మోడల్ ఇంజిన్ అది. రైతు సోదరు మనకు చెప్పింది ఏంటంటే నీళ్ళు రాలేదని. ఎందుకు రాలేదో మేము చూడటానికి వెళ్ళాము. ఇక భూమి ఖాళీ ప్లేస్ చూశారు కదా, ఆ ఖాళీ ప్లేస్లో ఈ ఎండాకాలం పశువులకి, వాళ్ళకి సంబంధించిన పశువులకి మేత పండించాలనేది మన రైతు సోదరుడి ఆలోచన. ఆయనకి సొంతంగా మోటార్ ఉంది, బావి ఉంది, అయినా కూడా బోర్ ఎందుకు వేయించారంటే ఈ బో ఈ బావి ఎండిపోయింది. ఫస్ట్ టైం అంట బావి ఎండిపోవడం, ఆయన చిన్నతనం నుంచి చూడటంలో ఇదే ఫస్ట్ టైం అంట. వర్షాలు పడలేదు, నీరు కరువు అయిపోయింది బాగా, మాకు ఫస్ట్ టైం ఎండిపోవడం, అందుకని నేను బోర్ వేయించుకున్నాను అన్నారు. బోర్ కూడా సక్సెస్ అయింది. బోర్ ఇరవై అడుగుల లోతులోనూ టూ ఇంచ్ వాటర్ పట్టడం జరిగింది. పక్కన ఎక్కడ బోర్లు సక్సెస్ కాలేదంట. మన రైతు సోదరుడికి బోర్ సక్సెస్ అవ్వడం చాలా సంతోషకరమైన వార్త. అయితే ఇప్పుడు ఈ బోర్లోంచి వాటర్ తోడాలి. ప్రయత్నించినప్పుడు వాటర్ రాలేదు కదా, ఎందుకు రాలేదో చూడటానికి మేము వెళ్ళినప్పుడు అది బాగా ఓల్డ్ మోడల్ ఇంజిన్ అని మనం చెప్పుకున్నాం కదా. లేటెస్ట్ మోడల్ వచ్చాక మీకు లీటర్ పెట్రోల్ రెండు గంటలు వచ్చే ఉన్నాయి. ఇది ఓల్డ్ మోడల్. దీని లోపల ఇంపిల్లరు డిఫ్యూజర్ అరిగిపోయింది అనమాట. అది మాకు ఫస్ట్ టైం మాకు కూడా అర్థం కాలేదు. సెల్ఫ్ ప్రైమింగ్ అనమాట. కుండలో నీళ్లు పోయగానే వాటర్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా, ఒక ఐదు నిమిషాలు వాటర్ తోడుకుంటుంది. అది తోడుకోలేదు. ఎందుకు తోడలేదు? మేము కూడా సేమ్ అదే ప్రాసెస్ చేస్తే మాకు కూడా రాలేదు. ఇంకా కుండలో ఇంపిల్లరు డిఫ్యూజర్ ఏమైనా అరిగి ఉంటాయి, దానివల్ల నీళ్ళు రావట్లేదు అని చెప్పేసి మేము అడుగున ఫుట్బాల్ వేసేసి పైనుంచి పైపు నిండా నీళ్లు పోసి స్టార్ట్ చేసాం అనమాట. పైనుంచి పైపు నిండా నీళ్లు పోసి స్టార్ట్ చేయగానే వాటర్ వచ్చినాయి. బోర్లో పైప్ బోర్లో వాటర్ ఏమో ఇరవై అడుగులు లోతులో ఉన్నాయి. లాగించడానికి మేము ముప్పై ఐదు అడుగులు లోతు వేసాం. ఎందుకంటే పదిహేను అడుగులు లోతు పైపు నీళ్ళలో ఉంటే ఆ బోరు వాటర్ తోడుతున్నప్పుడు ఇంజను సఫిషియెంట్గా వాటర్ అందాలంటే ఫుట్బాల్కి కింది వైపుకు ఉండాలన్నమాట. మేము మేము ఫుట్బాల్ వేయకుండా లాగించాలని చేసినా వాటర్ రాలేదు. అయితే ఫుట్బాల్ వేసి లాగిస్తే వాటర్ వచ్చినాయి. ఈ హోండా ఇంజన్లో మీకు ఒకవేళ మీకు ఇంపిల్లర్ కానీ డిఫ్యూజర్ కానీ ఇలా అరిగి పంప్ ప్రాబ్లం ఉన్నా కూడా మన ఓల్డ్ మోడల్ పంపు లాగే కుండ నిండా నీళ్లు పోసుకొని, పైపు నిండా నీళ్లు పోసుకొని కింద ఫుట్బాల్ పెట్టుకొని స్టార్ట్ చేసుకుంటే కూడా వాటర్ వస్తాయి అనమాట. ఇప్పుడు మేము అదే చేసాం, కింద ఫుట్బాల్ పెట్టేసాం, పైపు నిండా నీళ్ళు పోసి స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేయగానే వాటర్ వస్తున్నాయి. మీకు వాటర్లో కూడా కొంచెం ప్రెషర్ తక్కువ కనిపిస్తుంది మీరు గమనిస్తే. ఆ ప్రెషర్ తక్కువ ఎందుకు కనిపిస్తుంది అంటే మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కదా, కుండలో పంపు ఉంది కదా, పంపు పంపులో నీళ్ళు తోడే చక్రం ఉంటుంది అనమాట, ఇంపిల్లరు. అది అరిగిపోయి ఉండొచ్చు, గ్యాప్ ఎక్కువ వచ్చి ఉండొచ్చు. అయితే చేంజ్ చేసుకుంటే వాటర్ ఫ్లో పెరుగుతుంది. అలాగే లోతు ఎక్కువ వేసే కొద్ది, ఇప్పుడు మనం మామూలుగా ఇంజన్కి వచ్చేసరికి ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగులు లోతు వేసుకోమని చెప్తాం మామూలుగా ఇడిగా లాగించుకునేటప్పుడు. ఇట్లా బోర్కి వేసుకునేటప్పుడు అంత సరిపోదు కాబట్టి లోతు ఎక్కువ వేసుకోవాలి. కాబట్టి లోతు ఎక్కువ వేసుకున్నప్పుడు వాటర్ తక్కువ, ఎంత అయితే మనం కింద లోతు పెంచుతున్నామో దాన్ని బట్టి వాటర్ ఫ్లో కూడా తగ్గుతుంది. మరి ముప్పై ఐదు అడుగులు అంత తగ్గదులే కానీ కొంచెం తగ్గుతుంది. ప్లస్ ఇంపెల్లరు డిఫ్యూజర్ రెండు అరగడం వల్ల ఈ పంపులో కొంచెం వాటర్ ఫ్లో తక్కువ వస్తుంది. ఈ రెండు కారణాల వల్ల మీకు వాటర్ కొంచెం తక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇదే పంపుకి ఇంపెల్లరు డిఫ్యూజర్ వేసుకుంటే మళ్ళీ మీకు వాటర్ చాలా స్పీడ్గా కూడా వస్తాయి. అయితే ఈ రైతు సోదరుడికి మేము మాట చెప్తే అతను ఏమన్నారంటే, ఇప్పుడు ఈ పంపు నాది కాదన్నా, నేను బోర్ వేసాను కదా, వాటర్ కంటిన్యూగా ఎంతసేపు అందిస్తుంది మేము తెలుసుకుందాం అనే ఉద్దేశంతో తీసుకొచ్చాను. మా పక్కన వాళ్ళదైతే నేను తర్వాత దీన్ని వాళ్ళని అడిగి తీసుకొని దీన్ని బాగు చేయించుకోవటమా లేదు కొత్త ఇంజన్ కొనుక్కోవడం ఏదో ఒకటి చేసుకుంటానని మాతో చెప్పడం జరిగింది. ఫస్ట్ మొత్తానికైతే వాటర్ వస్తున్నాయి కంటిన్యూగా. ఎంతసేపు వాటర్ వస్తాయి, ఇప్పుడు కంటిన్యూగా మూడు గంటలు నడిపిస్తే వాటర్ కంటిన్యూగా బోర్ అందిస్తుందా లేదా ఇవి చెక్ చేసుకుందామని చెప్పి తీసుకొచ్చారు. ఇవి చెక్ చేసుకొని ఏ డిసిషన్ తీసుకుంటా అని చెప్పారు. అయితే మేము వెళ్ళింది వాటర్ లాగించడానికి, వాటర్ అయితే కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి బోర్లోంచి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఎవరికైనా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే రైతు సోదరులకు వీడియో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ మోర్ వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాము. Thank you friends, thank you for watching.